Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ ఏంటంటే పిల్లలకి ఈవినింగ్ అయితే స్నాక్స్ ఒక 5 డేస్ వరకు అయితే నేను ఏమేమి చేయాలనేది చూపిస్తాను. చాలా డిఫరెంట్గా ఉంటాయి, చాలా సింపుల్గా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా సూపర్గా ఉంటాయి. మనకు తొందరగా అయిపోతున్నాయి అన్నమాట. ఒక 10-15 మినిట్స్లో అయిపోతాయి ఈ స్నాక్స్ అన్నీ కూడా. నేనైతే ఒక 1 వీక్ వరకు అయితే అన్ని డిఫరెంట్గా చేసి చూపిస్తాను, చూసేయండి, చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ 5 రకాల స్నాక్స్ అయితే ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే పోహా కట్లెట్స్ అయితే ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక కప్పు అటుకులు తీసుకొని ఇలా ఒక 10 నిమిషాల ముందే కొంచెం వాటర్ చల్లి నానబెట్టుకోవాలి. ఇలా మనకు కలిపితే మెత్తగా కావాలన్నమాట. ఒక వాటర్ చల్లుకొని ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టుకొని మళ్ళీ ఒకసారి మళ్ళీ కొంచెం వాటర్ చల్లుకొని ఇలా అంతా కలిసేలా కలుపుకొని ఒక 2 ఆలుగడ్డలు అయితే తీసుకొని మెత్తగా ఉడికించుకొని ఇదంతా కూడా స్మాష్ చేసి ఒక బౌల్లో తీసుకోవాలి. అది కూడా ఈ అటుకులలో వేసుకొని ఇందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఇంకా ధనియా పౌడర్, చాట్ మసాలా, గరం మసాలా ఇవన్నీ కూడా వేసుకొని ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక 2-3 టేబుల్ స్పూన్ల బియ్యపిండి, అలాగే కార్న్ఫ్లోర్ 2 టేబుల్ స్పూన్లు వేసుకొని ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం లెమన్ కూడా పిండుకోండి, ఒక హాఫ్ లెమన్ అయితే పిండుకుంటే సరిపోతుంది, ఇంకా టేస్ట్ బాగా వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా వేసేసి ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా కలిసేలా కలుపుకొని మనకు కట్లెట్స్ లాగా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఇలా ముద్దలాగా వచ్చేంత వరకు కలుపుకొని ఇలా కట్లెట్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. చూసారా, ఇలా అన్నీ కూడా ప్లేట్లో పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఇవన్నీ కూడా ఒక్కొక్కటి వేసుకోవడమే. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం వేసిన వెంటనే కదపకూడదు. వేసిన 2 నిమిషాలకైతే ఇలా కలిపి మనం కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా కలర్ వచ్చేంత వరకు అన్నీ కూడా ఫ్రై చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్ అండి, నచ్చితే ట్రై చేయండి. చూసారా, మిగతావన్నీ కూడా ఇలానే వేసుకొని అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. ఈవినింగ్ అయితే ఒక 10 మినిట్స్లో అయిపోతుంది ఈ స్నాక్ అయితే. చూసారా, అన్నీ కూడా ఇదే విధంగా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకొని ఇలా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకొని టమాటా కెచప్తో తింటే మాత్రం చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ స్నాక్స్ వచ్చేసి అయితే మనకు అటుకుల స్నాక్ అన్నమాట. మనం ముందుగా అటుకుల కోసం అయితే ఇలా ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇలా దొడ్డ అటుకులు ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇలా అటుకులు వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లో కొంచెం పల్లీలు కూడా వేసుకొని పల్లీలు కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
చూసారా, ఇలా వేయించినవన్నీ అటుకులు అలాగే పల్లీలు వేసుకొని ఇందులో కొంచెం ఉప్పు, అలాగే కారం, అలాగే చాట్ మసాలా, కొంచెం ధనియా పౌడర్, కొంచెం పసుపు, అలాగే కొత్తిమీర, కొంచెం ఆనియన్స్, మీకు నచ్చితే మీ దగ్గర ఉంటే టమాటా కూడా వేసుకోవచ్చు. కొంచెం సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే ఇంకా సన్న పూస ఉంటుంది కదా, అది కూడా ఉంటే వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. ఇంకా ఒక లెమన్, ఇవన్నీ కూడా కలుపుకొని ఇవన్నీ కలిసేలాగా గట్టిగా కలుపుకోవాలన్నమాట. కొంచెం గట్టిగానే క్రష్ చేస్తూ కలుపుకోవడమే. చాలా సింపుల్ ఈ స్నాక్ కూడా. చూసారా, ఇలా కలుపుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్ అండి. నచ్చితే ట్రై చేయండి. చూసారా, చాలా బాగుంటుంది ఈవినింగ్ స్నాక్ అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే మనకు మరమరాలతో స్నాక్ అన్నమాట. ఇది కూడా చాలా సింపుల్గా ఉంటుంది. అన్నీ కూడా 10-15 మినిట్స్లో అయిపోతాయి అన్నమాట. ఇలా ఒక బౌల్లో 2 కప్పుల మరమరాలు తీసుకొని అందులో పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అలాగే కొంచెం గరం మసాలా, ధనియా పౌడర్, కారం, కొంచెం మీకు టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం క్రష్ చేస్తూ కలపాలన్నమాట. చూసారా, ఇలా అంతా కూడా వేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, అలాగే 2-3 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకొని అంతా కలిసేలా ఒకసారి కలుపుకొని పైనుంచి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఒక పిండి ముద్దలా వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. వాటర్ అయితే చూసి వేసుకోండి, ఒకేసారి వేసుకోవద్దు. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఇలా గట్టిగా క్రష్ చేస్తూ కలపాలన్నమాట. ఈ మరమరాలన్నిటి కూడా మెత్తబడాలి. ఇలా అనుకుంటూ మొత్తం కూడా కలిసేలా ఒక పిండి ముద్దలా వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. చూసారా, ఇలా పిండి ముద్దలాగా వచ్చేంత వరకు కలుపుకొని ఇవన్నీ కూడా చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకోవాలి. ఇలా బాల్స్ లాగా చేసుకోవచ్చు, లేదంటే కట్లెట్ లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా బాల్స్ లాగా చేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. మీరు కట్లెట్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పాన్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇలా అన్ని బాల్స్ ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఈ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, అటు ఇటు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్ అండి. నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి రవ్వతో చిప్స్ అన్నమాట. దీనికోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ వేసుకొని ఒక 4 ఎండుమిర్చి, అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఇదంతా కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఫైన్ మిక్సీ లాగా పట్టుకొని ఇలా ఈ పౌడర్ అయితే ఒక బౌల్లో వేసుకొని ఇందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఇది కూడా ఒక పిండి ముద్దలాగా వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇలా ఒక పిండి ముద్దలాగా చేసుకొని ఒక 10-15 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇదైతే చూసారా, ఇలా ఒక ముద్దలాగా వచ్చేంత వరకు కలుపుకొని ఇది ఒక 10-15 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక 10-15 మినిట్స్ పక్కన పెట్టుకుంటే మనకు అందులో ఉండి కొంచెం ఇలా వస్తుంది అనమాట. మంచిగా ఇలా ముద్దలాగా వస్తుంది. ఇంకా ఇలా 10-15 మినిట్స్ తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇలా చిన్న ముద్దలాగా తీసుకొని ఇలా పొడిపిండి చల్లుకుంటూ మీకు చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా చపాతీలాగా తాల్చుకున్న తర్వాత మీకు ఏ యాంగిల్లో కావాలంటే ఆ యాంగిల్లో చాకుతో కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా మరీ పల్చగా ఉండొద్దు, మరీ మందంగా ఉండొద్దు, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా తాల్చుకున్న తర్వాత చాకుతోటి మనకి ఏ యాంగిల్లో కావాలంటే ఆ యాంగిల్లో కట్ చేసుకోవాలి. చూసారా, నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా అన్నీ కూడా కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. చూసారా, ఇలా అన్నీ కూడా ప్లేట్లో వేసుకొని మనకు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఇవన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకోవడమే. చూసారా, వేసిన వెంటనే మనకు పొంగుతున్నాయి అన్నమాట. మనకు ఆయిల్ మంచిగా హీట్ అయితేనే ఇలా పొంగుతాయి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాతే వేసుకోవాలి. చూసారా, ఇవన్నీ కూడా వేసుకొని అటు ఇటు మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అండి, పిల్లలకి ఈవినింగ్ ఇలా 10-15 మినిట్స్లో అయిపోతుంది అనమాట. స్నాక్స్ అయితే ఈజీగా ఉంటుంది. చూసారా, ఇలా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిగతావన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇలా డీప్ ఫ్రై చేసుకున్నవన్నీ కూడా ఒక బౌల్లో వేసుకొని పైనుంచి అయితే ఒక టేబుల్ స్పూన్ చాట్ మసాలా చల్లుకొని ఇదంతా కలిసేలా కలుపుకొని తినేయడమే. చాలా సింపుల్ అండి, నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి పల్లిపట్టి. పల్లిపట్టి కోసం అయితే ఫస్ట్ అయితే నేను పల్లీలు వేయించుకొని ఇలా పొట్టు తీసి ఇవన్నీ కూడా పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇలా పొట్టు తీసి ఒక్కలు ఒక్కలుగా చేసుకొని ఇవన్నీ కూడా ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా పక్కన పెట్టుకొని ఒక ప్లేట్ తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసి ప్లేట్ అంతా కూడా రాసుకోవాలన్నమాట. అదంతా కూడా నెయ్యి వేసేసి ఇలా ప్లేట్కి అంతా కూడా రాసేసి ఒక పక్కన పెట్టుకొని గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు బెల్లం తురుము వేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు అయితే కరిగించుకోవాలి. ఇందులో వాటర్ అయితే యాడ్ చేయొద్దు. బెల్లం అంతా కరిగేంత వరకు కరిగించుకొని ముదురు పాకం వచ్చేంత వరకు అయితే కరిగించుకోవాలి. చూసారా, ఇలా బెల్లం అంతా కరిగేంత వరకు కరిగించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేయడం వల్ల మంచి షైనింగ్ అనేది వస్తుందన్నమాట పల్లిపట్టికి. ఇలా నెయ్యి వేసిన తర్వాత ఇలా ఒకసారి కలుపుకొని మనం వాటర్లో కొంచెం బెల్లం వేస్తే మనకు గడ్డలాగా రావాలి. అలా వచ్చేంత వరకు అయితే కరిగించుకోవాలి. చూసారా, నేను ఇక్కడ ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం వేసి మనకి ఇలా గట్టి పడితే సరిపోతుందన్నమాట. చూసారా, ఇలా గట్టి పడిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు అయితే ఈ పాకంలో వేసేసి అంతా కలిసేలా కలుపుకోవాలి.
ఈ బెల్లం అంతా కూడా పల్లీలకు పట్టేంత వరకు కలిసేలా కలుపుకొని మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో అయితే వేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా నెయ్యి రాసిన ప్లేట్లోకి వేసుకొని ఇదంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఉండల్లాగా చుట్టుకొని కూడా వేసుకోవచ్చు. నేనైతే పట్టీలాగా చేసుకుంటున్నాను అనమాట. ఇలా అంతా కూడా ప్లేట్ అంతా సర్దేసుకొని మనం కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనకు ఏ యాంగిల్లో కావాలంటే ఆ యాంగిల్లో కట్ చేసుకోవచ్చు, లేదంటే ఉండల్లాగా చుట్టుకోవచ్చు అన్నమాట. చూసారా, అంతే అండి. ఇలా కట్ చేసుకొని చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకోవడమే. చాలా సింపుల్ అండి. ఇవన్నీ కూడా స్నాక్స్ ఎలా ఉన్నాయనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటాయండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.